Audio Jungle.
మీ అందరికీ, ఇక్కడికి వచ్చిన ఆడపడుచులందరికీ, అక్క చెల్లెలందరికీ, నా గుండెకి దగ్గరైన జన సైనికులందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇది నాకు నిజంగా మిమ్మల్ని చూస్తే నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంత ప్రేమాభిమానాలతోటి, ఇంత ఆప్యాయతతోటి, ఇంత ఘనమైన స్వాగతం పలికిన మీ అందరికీ, జెండాలతోటి ఉవ్వెత్తున తరంగంలా పేలుతున్న, ఉప్పొంగుతున్న మీ ప్రేమాభిమానానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. పక్క రావాలి మీరందరూ. Okay okay. They అన్ని అన్ని నియోజకవర్గాలు, ఉత్తరాంధ్రలోని అన్ని నియోజకవర్గాలు, అన్ని జిల్లాలు వేరు, ఒక gajuwaka నియోజకవర్గమే వేరు. ఏ నియోజకవర్గం వెళ్ళినా నేను అలాగే ఒకసారి మనం సభ సజావుగా జరగాలంటే, ఒకసారి మనందరం సంభాషించుకోవాలి అంటే, ఒకసారి మీరు మన పోలీస్ శాఖ వారికి కొద్దిగా సహకరించి మీరు తోసుకోకుండా మీరు క్షేమంగా ఉండాలి, మీరు క్షేమంగా ఇంటికి వెళ్ళాలి. అందుకని అందరూ ఇంతమంది ఉన్నాం, చిన్న బిడ్డలు ఉన్నారు, అందరినీ ఒకసారి సావధానంగా జాగ్రత్తగా చూసుకుందాం. ఒకసారి ఈ రోజున gajuwaka సమస్యలు వీటన్నిటికంటే కూడా అవి మాట్లాడుతాను ఎలాగా వీటన్నిటికంటే అలా అలా సీఎం సీఎం అంటే మన సీఎం అవ్వం, పని చేయాలి, పని చేయడానికి వచ్చాను. మీ ప్రేమ, మీ అభిమానం, ఈ సీఎం అనే పదం భగవంతుడు సంకల్పించి మీ ఆశీస్సులు ఉంటే ఖచ్చితంగా అవుతాం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.